అరే నాకున్న టెంపర్కి ఆ సాయికృష్ణుని కొట్లే కొడతాను.
ఆయనే సాయికృష్ణ. సాయికృష్ణ గారు, వాళ్ళు మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
చెప్పండి. మిమ్మల్నే. ఏం పని నాతో? మిమ్మల్నే చెప్పండి.
What is happening in the world, sir? Wave after wave, wave after wave. More than sea waves, we are seeing more waves, sir. Monday, Saturday, I won't eat non-veg, sir. Rajahmundry to Russia, how much distance, sir? Same distance, sir. Russia to Rajahmundry. If you want to drink, we have to drink President Medal, Special Status, Malabar House, Door House, Royal Arms, Royal Palace, Silver Strips, Golden Strips, Calendar, White and Blue, Cold, Boom.
ఏమంటున్నాడయ్యా వీడు?
ఎందెట్టే మమ్ముటి లాలెట్ట కుప్పాయం ముట్టాయం అయ్యప్పానం కోశం సుధాతయం సోఫ్యం ఎర్నాకుళం త్రివేంద్రియం కొన్నూరు మున్నారం అమిక్రాను అమీర్ ఖాను షారుఖ్ ఖాను సల్మాన్ ఖాను ఫహాద్ ఫాజిల్ పుష్ప ఎద్దవండి ఎల్లమల్ వెస్ప అల్ఫాన్సే పుత్రేన్ లూసిఫర్ సీయుసున్ ప్రీస్ట్ అమెజాన్ ప్రైమం హోమ్స్.
వీడు భూమ్ అంటాడు, వాడు హోమ్ అంటాడు. ఏం కావాలరా వీళ్ళకి? చెప్పండి.
Manike mage hite muduve nura hengu evi avi evi.
మా ఇంద లంగమ్మ దవట్టెనా హుర్రు పెమ్మక్క పట్టలేనా యువనారి పానీపూరి సుకుమాలి నంబతమ్మ ఇన్ని లాండ్రీ బట్లేనా ఇన్ని బుట్ల పెట్లేనా యువనారి పానీపూరి వెనకెళ్ళి పారిపోదమ్మా పారిపోతే పారిపోతే పారిపోతే.
ఇడిలికి మటన్ కూర, నాటు కొడికి రాగి సంకటి, అన్నంలోన చేపల పులుసు అందరికీ తెలుసు తెలుసు.
Hi Prashant, how are you? You remember me? I fight for you that day for marriage.
Yeah, brother, I get it.
Yeah.
నాన్న, వీళ్ళు నా కాలేజ్లో సూపర్ సీనియర్స్ నాన్న. వీళ్ళు బెంగాలీస్ అనమాట.
Yeah.
Shyam Singha Roy.
వాళ్ళకి తెలుగు కొంచెం, అందుకే.
So why you leave her?
I no leave her. My father, మీ గురించి గొప్పగా చెప్తున్నాను నాన్న. My father and his goons, they come, kicked
చూసా?
Oh
me and bring me here forcibly.
oh okay okay, understand understand.
అది అంటే అందరం కలిసిమెలిసి ఉంటామని చెప్తున్నాను నాన్న. ఏదో research కోసం వచ్చారు.
She very sad, her mother heavy beating. You won't come, so many problems will come.
If my father knows you talking about her, he will kill me and bury my dead body in the backyard.
Oh
If you don't come, I will kill you and bury your dead body in the same backyard.
no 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 angry.
No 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 angry. Please look at him. He's not a human, he's a Hulk.
He will bury all of us.
Exactly. ఏం లేదు నాన్న, ప్రస్తుతానికి నా దగ్గర ఫోన్ లేదు కదా, అందుకే వాళ్ళు కొంచెం అప్సెట్ అయ్యారు అంతే. My dear super seniors, please go ASAP. If my father is doubting, he will kill all of us and bury in the same backyard.
No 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 no, how many people he kill ra that fellow. Okay sir, God bless me, God bless you sir. Okay sir, bye sir.
Thank you Sai Krishna sir. Sir, don't learn English sir. English is very bad language. Shyam Singha Roy signing off sir.
తనే వచ్చి ఒక వారంలో కలుద్దాం అనుకున్నాడంట, వాళ్ళ నాన్నని తీసుకొచ్చి. ఇంతలోపే మేమేదో పీకేద్దామని వెళ్ళాం. అంటే పేరెంట్స్ని కన్విన్స్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. ప్రశాంతే డైరెక్ట్గా వచ్చి కలుస్తాన్నాడు మిమ్మల్ని. నువ్వేం వరి అవద్దు ఆద్య, నేను చూసుకుంటాను.
ఏం అక్కర్లేదు బాబు, నీకంటే పెద్దవరి ఇంకేం లేదు నాకు.
ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏంటో.
అక్క, ఫోన్.
ఉండు ఉండు.
ఎవరక్కా?
ఇంకెవరు, మన సుపుత్రుడు. Hello sir.
ఆమా
నమస్తే సార్. నా పేరు పద్మావతి అండి. నన్ను మీరు పద్మమ్మ అని పిలుస్తారు. గుర్తున్నానండి అసలు?
పద్మమ్మా
మాట్లాడకు, 2 నిమిషాలు కుదరట్లేదురా నీకు ఫోన్ చేయడానికి. నేను చేస్తే కట్ చేస్తున్నావేంట్రా?
అంటే ఏదో పనిలో ఉన్నామా?
సరే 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 సరే, ఉండు ఉండు, ఆలకిస్తున్నాను. చిరు.
హలో.
ఆమా
ఏంట్రా, ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
ఇప్పటిదాకైతే అంత బాగానే ఉంది, చూడాలి.
సరే, అది ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా. మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తా.
అలాగేరా.
ఆద్య చేస్తుంది. హలో చెప్పు ఆద్య.
చిరు, ప్రశాంత్ ఇంకా రాడని డిసైడ్ అయ్యి ఇందాక ప్రవళిక సూసైడ్ చేసుకోపోయింది.
ఏంటి
లక్కీగా నేను చూశాను కాబట్టి సరిపోయింది. ప్రేమ ఒకటే నా లైఫ్లో, చేతగాని దానిలో ఏంటా పిచ్చి పని, బుద్ధి లేకపోతే సరే.
ఆద్య? ప్రవళిక ఏంటిది?
ఏం చేయమంటారు, వాడు వదిలేసి వెళ్ళిపోయాక సగం చచ్చాను. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. నన్ను ఇంకేం చేయమంటారు? అందుకే బతికే ధైర్యం లేక, కడుపులో ఉన్న బిడ్డను చంపుకోలేక చచ్చిపోవాలనుకున్నాను. ఇవాళ నువ్వు నన్ను ఆపినంత మాత్రాన నా నిర్ణయం అయితే మారుతాత్య. రేపైనా నేను చేయగలిగేది ఇదే.
ప్రశాంత్, ప్రశాంత్. అమ్మా, తిని పేరు ప్రవళిక. ప్రశాంత్ ప్రేమించి పెళ్లి చేసుకుంది తిన్నే.
బాబు, మీరు అనుకున్నట్టు ఏం జరగదు. ఆయన వచ్చేలోపు వెళ్ళిపోండి.
అమ్మా నేను చెప్పేది ఒకసారి.
ఏయ్, అమ్మగారు ఎత్తుంటే అర్థం కావట్లేదా? వెళ్ళిపో.
ఏయ్ నువ్వు ఉండవే. అమ్మా తన పరిస్థితి తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు.
రేయ్, బయట నెట్టండి రా. పదండి. ఏయ్
ముట్టుకుంటే పగిలి.
ఏయ్, పడిపోదండి.
ఆడపిల్లల మీద చేసుకోమంటావు ఏంట్రా? ప్రేమించేటప్పుడు మీ అబ్బాయి కళ్ళల్లో ఉన్న కంగారు పెళ్లి చేసుకుని వదిలేసాక ఇంత కూడా లేదంటమ్మా.
చిరు, ప్రవళిక, ప్రవళిక.
ప్లీజ్ వదిలేండి. నా వల్ల మీరు ఇబ్బంది పడింది చాలు. పద వెళ్దాం.
వెళ్ళిపోయి ఏం చేస్తావు? చచ్చిపోతావా? పాపం అమ్మ, తను చావబోతుంటే అదృష్టం కొద్దీ కాపాడి తీసుకొచ్చు.
నాన్న నాన్న ఒక్క నిమిషం నాన్న, నేను పంపించేస్తాను నాన్న, మీరు ఉండండి. బ్రదర్, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, బయలుదేరండి బ్రదర్, పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, బయలుదేరండి ప్లీజ్. ప్రవళిక చెప్పేది అర్థం చేసుకో, నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నీ వల్ల ఎన్ని మాటలు పడ్డానో తెలుసా? నేను నీ వెంట పడ్డానా? ప్రేమించమని అడిగానా? పెళ్లి చేసుకోమని చెప్పానా? ఎంత నమ్మాను రా నిన్ను.
వాళ్ళ పెళ్ళంటే ఉంది, 2 కాగితాలు 4 సంతకాలు అంతే కదా అనుకుని అలా వచ్చి వెళ్ళిపోయానండి. కానీ తను కడుపుతో ఉంది, చావబోతుందని తెలిసాక కూడా రియాక్ట్ అవ్వకుండా ఉండలేకపోయాను సార్. అయినా ఇదంతా జరిగింది నా వల్లే కాబట్టి ముందు నన్ను చంపేయండి, తర్వాత మీ ఇష్టం. ఏ భార్య అయినా తన తల్లి కాబోతుందన్న విషయం ముందు తన భర్తకే చెప్పాలనుకుంటుంది. మీకు మీ ఆవిడ అలాగే చెప్పుంటారు. అలాంటిది నేను ఎవరో మూడో వాడిని. నేను చెప్తే కానీ తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు సార్ మీ అబ్బాయి. సార్, మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది మీకు బాగా భక్తి ఎక్కువని. భార్యాభర్తలను విడదీసిన వాడు ఎంత గొప్ప భక్తుడైనా రావణుడు రాక్షసుడిగానే మిగిలిపోయాడు సార్.
బాబు, నా కొడుకు కడుపులో ఉన్నప్పుడు వాడింక బతకడని డాక్టర్ తేల్చి చెప్పేశారు. ఇంచుమించు 7-8 గంటలు మమ్మల్ని భయపెట్టి గాని ప్రాణాలతో బయటపడలేదు వీడు కదండి. ఆ రోజు మేం భయపడ్డంలో అర్థం లేదనిపించేలా నా కొడుకు ఎప్పుడూ ఏ తప్పు చెయ్యడు బాబు. ఏమంటారండి?
అమ్మాయి జాగ్రత్త.
ఇంకా నీ ముఖం చూసే ఊరుకుంటున్నాను ఒకలా. మర్యాదగా వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు.
అదేంటండి, వాళ్ళకి ఇంకేం ప్రాబ్లం రాదు, నన్ను నమ్మండి.
దాని ముఖం చూడటమే పాపం.
ఆంటీ కోప్పడకుండా ఒకసారి వినండి.
నీకేం తెలీదా ఆద్యా? ఇంకా ఇక్కడే నుంచున్నారే, వాళ్ళని ఎక్కడో చోటుకెళ్ళి చావమను.
అరే, కలిసి బతుకుదాం అనుకుంటే చచ్చిపోమంటారేంటండి?
మాట్లాడుతుంటే మధ్యలోకి వస్తున్నావు. అసలు ఎవరు నువ్వు? నీకేం సంబంధం?
నీకు నాకు సంబంధం ఉంది కదా, నేను మీ కూతుర్నే కదా. ఏం తెలుసు నా గురించి నీకు మీ ఆయనకి?
ప్రవళిక,
నిజంగానే ఏం తెలీదా ఆంటీ? ఇష్టం కష్టం చెప్పుకోవాలనిపించి నాన్న మీతో మాట్లాడాలంది అంటే తప్పించుకొని తిరిగేవాడు. ఎక్కడ ఏం అడుగుతానో ఏం చెప్తానో అని. ఇక ఈవిడ మైండ్ సెట్కి తగినట్టుగానే నేను ఉండాలి. ఇంట్లో ఆడపిల్ల కన్నీళ్ళు తుడవడానికి చేతులు రానప్పుడు మాటలు కూడా రాకూడదమ్మా. ఎవరో ఆడదైనా తనింట్లో మనిషి అనుకొని కన్నీళ్లు తుడవాలనుకునేవాడికి ఏ సంబంధం ఉండక్కర్లేదమ్మా.
చెప్పండి.
ఏం చేస్తున్నావు?
ఏం లేదండి, నాకు బాగా ఇష్టమైంది మీ దగ్గర ఒకటి ఉండిపోయింది, అది ఎప్పుడు తిరిగిస్తారా అని ఆలోచిస్తున్నా.
అవునా, ఏంటది?
నిద్ర అండి, నిద్ర.
రేపు పొద్దున మా అమ్మ బ్రేక్ఫాస్ట్కి రమ్మంది.
ఏ
ప్రవళిక విషయంలో హెల్ప్ చేసావు కదా, అందుకే.
అయితే టిఫిన్ పెట్టి 1016 ఇచ్చి పంపించేస్తారా?
ఏం సార్, సరిపోదా?
మీరేమంటే అది తప్పదు కదా, పెద్దోళ్ళు.
ఇంకా
కనపడవు కానీ నీకు నేనంటే ప్రేమే కదా.
అమ్మ పిలుస్తోంది. I'll call you later.
Hello hello.
Bye.